హాయ్ ఆల్ అండి. విజయారెడ్డి గారిది మరణం గురించి నిన్న మొన్న అయితే మాట్లాడుకున్నాం కదా. చాలా వరకు అనిపించింది ఏంటంటే తను డిప్రెషన్లోకి పోయి పిల్లల్ని కూడా తనతో పాటే సూసైడ్కి ప్రేరేపించింది. సో అందుకనే కార్ పార్కింగ్ దగ్గర తను ఏదైతే కార్ పార్కింగ్ చేసేటప్పుడు స్లిప్ ఇస్తారో ఆ స్లిప్ బ్యాక్ సైడు నేను డిప్రెషన్కి లోనవ్వడం వల్లే చనిపోతున్నాను అని చెప్పి రాసి పెట్టిందని చెప్పాం కదా. అయితే చాలా వరకు ఇంతకుముందు ఏంటంటే పోలీసులు కూడా అదే రీజన్ అనుకొని ఆ కేసుని పెద్దగా పట్టించుకోలేదు. ఆ తర్వాత ఉన్న కొద్ది ఉన్న కొద్దీ ఆ కేసులో అనుమానాలు చాలా పెరిగిపోతున్నాయి అన్నమాట. అంటే డిప్రెషన్కి లోనైతే తను డిప్రెషన్ అవ్వచ్చు కదా, అసలు ఎందుకు డిప్రెషన్, తనకు వచ్చిన కష్టం ఏంటి, తను ఎందుకు అలా రాయాల్సి వచ్చింది, ఒకవేళ అది రాస్తే తనే రాసింది అని అంటే కరెక్టేమో కానీ తనతోటి ఎవరైనా బలవంతంగా రాయిచ్చి ఉండొచ్చా, అంటే ఎవరికి అనుమానం రాకుండా, లేకపోతే ఇంకేదైనా జరిగిందా అనేది లోతుగా అయితే ఇన్వెస్టిగేషన్ చేయాలని అనుకున్నారనమాట పోలీసులు అయితే. సో రైల్వే పోలీసులు కూడా సపోర్ట్ చేయడం అయితే జరిగింది. ఉన్న కొద్ది ఉన్న కొద్ది స్టార్టింగ్లో కొంచెం నిర్లక్ష్యంగా ఉన్నా సరే ఇప్పుడైతే ఆమె కేసుకి సంబంధించి ప్రతి ఒక్కటి కూడా డీటెయిల్డ్గా ప్రతి విషయాన్ని బయటకు తీసుకొని రావాలి. అసలు తను సూసైడ్ చేసుకోవడం, తనుతో పాటు తన పిల్లల్ని కూడా అలా ప్రేరేపించిందంటే ఏదో బలమైన రీజన్ ఉంది. మనందరం చాలా వరకు ఏమని అనిపించిందంటే మనందరికీ కూడా ఆమె బ్యాక్గ్రౌండ్ చూసి అలానే ఆమె ఉన్న ప్రజెంట్ పరిస్థితుల్ని చూసి మనం జాలిపడ్డాము. కానీ ఆ జాలి అనేది అసలు నిజాన్ని తొక్కేస్తుంది. చాలామంది ఇప్పుడు నిన్న నేను పెట్టిన దాంట్లో కూడా కామెంట్స్ చేశారు, పాపం పిల్లల సంగతి ఆవిడ ఆలోచించుకోలేదు అలా ఎలా అని చెప్పేసి చాలామంది ఆవిడ మీద జాలితోటి ఆ ఇబ్బందిని అనేది అనుకున్నారు. కానీ ఇక్కడ జాలి కంటే కూడా ఇంకొక రీజన్ అనేది ఉంది, ఏదో రీజన్ మనకు తెలియని రీజన్. ఆ రీజన్ ఏంటనేది తెలియకుండా కప్పేయడం అయితే జరుగుతుంది బ్యాక్గ్రౌండ్లో. సో దానికి ఏం జరిగిందో తెలుసుకోవడానికి అయితే పోలీసులు విశ్వ ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. మొత్తానికి విజయారెడ్డి గారి కేసులో పన్నెండు మందిని అయితే వాళ్ళు ఇంట్రాగా అంటే ఎంక్వైరీ అయితే చేయడం జరిగింది. వాళ్ళని పిలిచి అన్ని క్వశ్చన్స్ అడిగి వాళ్ళకి ఉన్న ఏమన్నా క్వశ్చన్స్ ఉంటాయో అవన్నీ కూడా అడగడం అయితే జరిగింది. సో వాళ్ళందరి దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకోవడం జరిగింది. అది తీసుకున్న తర్వాతనే పోలీసులు అయితే చెప్పారనమాట, ఏదో తెలియని ఒక ఇదైతే ఉంది, ఆమె బ్యాక్గ్రౌండ్ ఏదో జరుగుతుంది, అది సూసైడ్ అయినైతే చెప్పలేము, ఖచ్చితంగా సూసైడ్ అయితే అయ్యుండదు. మీ మనం చూసిన కోణాలను బట్టి, జరిగిన దాన్ని బట్టి, జరిగిన దాన్ని బట్టి, మనం చూసిన దాన్ని బట్టి మనకేమనిపిస్తుంది అంటే ఖచ్చితంగా సూసైడే అనిపిస్తుంది. కానీ సూసైడ్ కంటే కూడా ఎక్కువ ఏదో జరిగింది, అది మర్డర్ అటెంప్ట్ అయినా కావచ్చు, ఎలా అయినా కావచ్చు, కానీ మొత్తానికి అందులో దాక్కున్న నిజాలని బయటికి తీసుకొని రావాలి అని అయితే అనుకోవడం జరిగిందనమాట. అదే తడువుగైతే ప్రయత్నాలు మొదలయ్యాయి కూడా.
సో మీ అందరికి ఏమనిపిస్తుంది? నాకేమనిపించిందంటే నిజంగానే ఫస్ట్ తన మీద బాధ అనిపించింది, ఇలాంటి డెసిషన్ ఎందుకు తీసుకుంది. సో అటు హస్బెండ్ దృష్ట్యా కావచ్చు, ఇంకెవరి దృష్ట్యా కావచ్చు, ఏం జరిగిందా అనేది మనకు తెలియక సరే పిల్లలు కూడా తీసుకెళ్ళిందంటే డల్ అయ్యి డిప్రెషన్కి లోన్ అయ్యి ఉండొచ్చు అని. అయితే పోలీసులు ఇప్పుడు ఏమంటున్నారంటే డిప్రెషన్కి లో లోన్ కావడానికి ఆమెకున్న సమస్యలు ఏంటి? జాబ్ పరంగా బాగానే ఉంది, తర్వాత అక్కడున్న కొలీగ్స్ పరంగా అంతా బాగానే ఉంది, ఫ్యామిలీ పరంగా బాగానే ఉంది, పిల్లల పరంగా కూడా బాగుంది, ఫైనాన్షియల్గా ఫుల్ సపోర్ట్ అయితే ఉంది. మరి అలాంటప్పుడు ఆమెకి ఇంతకంటే ఎక్కువ ప్రాబ్లమ్స్ ఏముంటాయి? ఒక మనిషి చనిపోవడానికి ఇంతకంటే అసలు ఇంకేమన్నా పెద్ద ప్రాబ్లమ్స్ ఉంటేనే కదా తను ఈ సిచ్యువేషన్కి వచ్చేది. అదేగాక ఆమె వాట్సాప్ డేటా అలానే కాల్ డేటా ఇవన్నీ చూసినట్టయితే ఒక వన్ వీక్ దా వరకు, అంటే ఆమె చనిపోవడానికి ముందు వన్ వీక్ వరకు మాత్రమే అవి ఇప్పటిదాకా వాళ్ళ దగ్గర ఉన్నాయన్నమాట డీటెయిల్స్ అనేవి. అయితే ఇంకేదైనా తెలవాల్సిన డీటెయిల్స్ ఆమె డిలీట్ చేసి ఉండొచ్చు కదా, అంటే ఎవరికి తెలవకూడదు అనే విషయంతో ఆమె డిలీట్ చేసి ఉండొచ్చు, కాల్ లాగ్స్ అన్నీ డిలీట్ చేసి ఉండొచ్చు. అయితే ఇప్పుడు పోలీసులు ఏంటంటే వాటిని కూడా తెప్పించి ఏదైతే డిలీట్ చేస్తారో సాఫ్ట్వేర్స్లో ఉండిపోతాయి కదా, కొన్ని సాఫ్ట్వేర్స్ వాళ్ళు కనుక్కోగలుగుతారు కదా. సో అలా తను ఏదైతే డిలీట్ చేసిందో ఆ డిలీట్ చేసినవన్నీ కూడా రీబ్యాక్ అయితే చేసేసుకొని అందులో వాళ్ళు ఎంక్వైరీ చేయదలుచుకున్నారంట. దానికి సంబంధించిన పర్సన్స్ ఇంకా ఎవరైనా బ్యాక్గ్రౌండ్లో ఉన్నారా, సో వాళ్ళని పిలిపించి వాళ్ళ ద్వారా నిజాన్ని అయితే తెలుసుకోవడానికి ప్రయత్నాలు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. సో మొత్తానికి ఈ కేసును అనేది వదలకుండా నిజంగా ఒక ఆడ మనిషి ఇద్దరు పిల్లల్ని తీసుకొని అలాంటి పరిస్థితికి వెళ్ళింది అని అంటే అది మనం తేలిగ్గా కొట్టిపడేసేది అయితే కాదు. ఏదో బలమైన రీజన్ ఉంటేనే వాళ్ళైనా పిల్లలైనా ఆ పరిస్థితికి ఒప్పుకొని ఉంటారు. కానీ నిజం ఏంటనేది తెలిసేదాకా మనకి చాలా చాలా అనుమానాలు అయితే వస్తూ ఉంటాయి. కానీ ఇప్పుడు ఈ పోలీసులు ఖచ్చితంగా ఆ విషయంలో ముందుకు పోవడం అనేది చాలా సంతోషకరం అనిపించింది. పన్నెండు మందిని వాళ్ళు విచారణ చేశారు అంటే ఇందులో ఇంకా సంబంధించిన ఇంకెంతమందినో విచారణ చేయాల్సి అయితే ఉంటుందన్నారు. అలానే ఆ హిస్టరీ బ్యాకప్ అవ్వంగానే దానికి సంబంధించి కూడా ఏమైనా క్లూస్ దొరుకుతాయేమో ఇక వాళ్ళు రిలీజ్ చేస్తే మనకైతే తెలుస్తుంది. ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే మీకు ఇస్తూనే ఉంటాను. సో మీకేమనిపించింది? ఇప్పుడు నాకు అనిపిస్తుంది తను డిప్రెషన్కి లోన్ అయ్యి ఉండదు అని నాకు కూడా అనిపిస్తుంది. సో మీకేమనిపించింది అనేది కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.